నమస్తే అండి, నేను ఈరోజు బెండకాయ చారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ బెండకాయలతో చారు చాలా బాగుంటుంది. ఈ బెండకాయలు హైబ్రిడ్ బెండకాయలు కావు, ఇవి కొంచెం ముళ్ళు ఉండి కొంచెం సాఫ్ట్గా ఉండవు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బెండకాయలు. ఈ బెండకాయలను బాగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకొని బాండిపై స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం వేడైన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెంసేపు ఆయిల్లోనే కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో వేగనిచ్చిన తర్వాతనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే టేస్ట్ వస్తుంది. ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే అల్లం వెల్లిపాయ మాడిపోతుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత వేస్తేనే అల్లం వెల్లిపాయ పేస్ట్ అల్లం రుచి వస్తుంది మంచిగా. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సేపు ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు చాలాసేపు ఆయిల్లోనే ఉడకనివ్వాలి. బాగా ఆయిల్లో కొంచెం సేపు వేగిన తర్వాతనే ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేయాలి. ఈ చిన్న మంట పైననే వేగనివ్వాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం సేపు మొత్తం కలిసిన తర్వాత కలిపిన తర్వాత ఈ కట్ చేసుకున్న బెండకాయలని వేసుకోవాలి. ఈ బెండకాయలు మొత్తం బాగా అంతా కలిసే వరకు బాగా ఆయిల్లోనే చాలాసేపు ఉడకనిచ్చిన తర్వాత కొన్ని టమాటాలు వేసుకోవాలి. ఒక 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా ఉడకాలి. ఆయిల్లోనే చాలాసేపు ఉడకనివ్వాలి, మాడిపోకుండా చిన్న మంట పైన ఈ టమాటాలను బాగా ఉడకనివ్వాలి. ఈ చింతపండును కొంచెం నానబెట్టుకొని చింతపండు రసాన్ని తీసి పక్కకెట్టుకోవాలి. ఈ బెండకాయలు బాగా ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాతనే ఈ రసం చింతపండు రసం వేయాలి.
జీలకర్ర మెంతుల పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఆయిల్లోనే కొంచెం సేపు వేస్తే కొంచెం సేపు ఆయిల్లో మగ్గుతాయి కాబట్టి ఆయిల్లో కొంచెం సేపు వేగనివ్వాలి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఉడికిన తర్వాత ఈ చింతపండు రసాన్ని మొత్తం వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. బాగా ఉడకనివ్వాలి. ఇంకా చాలాసేపు తగినంత వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకొని చాలాసేపు మగ్గుతూనే, చాలాసేపు ఉడికితేనే ఈ బెండకాయ చారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బెండకాయలు బాగా ఉడకాలి కాబట్టి చాలాసేపు ఉడకనివ్వాలి. ఈ బెండకాయలలో పిండి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం బెల్లం వేసుకోవాలి. అలాగే పిండి శనగపిండిని కొంచెం ఒక 2 స్పూన్ల శనగపిండి తీసుకొని ఆ శనగపిండిలో వాటర్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం బాగా ఉండలు లేకుండా కలుపుకొని ఈ కలుపుకున్న పిండిని ఈ ఉడుకుతున్న దించే ముందు బాగా ఉడికిన తర్వాత ఈ దించే ముందు ఈ పిండిని పోయాలి. మొత్తం ఇలా మొత్తం బాగా కలిపి ఉండలు లేకుండా కలుపుకొని పోసుకొని కొంచెం సేపు ఇది కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉప్పు అన్నీ చూసుకొని పులుపు ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. దించే ముందు కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.